అందరికీ నమస్కారం. మంజులమ్మ గారు మన ఆశ్రమానికి వచ్చారు కదా, ఏం మాట్లాడారో చూద్దాం.
అందరికీ నమస్తే అండి. Welcome to Manjula power channel. Friends, ఈరోజు అయితే నేను ఇక్కడ గోరంట్ల ఆశ్రమానికి వచ్చానండి. ఈ ఆశ్రమం ఎక్కడ ఏమి అనేది ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను ఆశ్రమం పేరు ఏమి. వీళ్ళకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆల్రెడీ మనం ప్రమోట్ చేసాము. మళ్ళీ కూడా నేను చెప్తున్నాను క్లియర్గా ఆశ్రమం పేరు, అదేవిధంగా ఛానల్ పేరు కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను. మీరు కూడా చూసి దయచేసి ఈ ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేయండి. ఇక్కడ వృద్ధులు, పిల్లలు చాలా మంది ఉన్నారు. ఇదిగోండి తనే ఫౌండరు, తన పేరు కూడా మంజులానే అనమాట.
ఇద్దరు మంది పర్వాలేదు, నువ్వు మాట్లాడు.
మాట్లాడు.
నువ్వు మాట్లాడు.
మంజులమ్మ గారు మన ఆశ్రమానికి వచ్చిన తర్వాత మన పిల్లలకైతే స్కూల్కి వెళ్ళడానికి 1 మంత్ ఆటో ఛార్జెస్ ఎంత అవుతుందని అయితే అడిగారు. ఆ 1 మంత్ ఛార్జెస్ 8,000 అయితే అమ్మ మనకైతే మన పిల్లల కోసం అయితే ఇచ్చారు. చూడండి ఇక్కడ.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
Thank you, thank you so much. Bye.